అందరికీ నమస్కారం. నేను Doctor N Sailaja, Shaktipata Yogacharya and author. అయితే మనము రేకీ హీలింగ్ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. రేకీ హీలింగ్లో level one, level two, level three అనేది మూడు రకాలు ఉంటాయి. అయితే ఇవన్నీ ఏంటి, these are all ఒక విధంగా శక్తిపాత యోగ టెక్నికల్గా మనం మాట్లాడుకోవచ్చు. అంటే మనము ఏదైతే మనం శ్వాస పీల్చడం ద్వారా, మన యొక్క ఆహారం ద్వారా, తర్వాత మన యొక్క ఆలోచనల ద్వారా, మన యొక్క హ్యాబిట్స్ ద్వారా, వీటన్నిటి ద్వారా మనము ప్రతిరోజు కూడా ఒక ఎనర్జీని మన శరీరంలోకి, మన పంచకోశాల్లోకి, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, ఆనందమయ కోశము, విజ్ఞానమయ కోశము తీసుకుంటూ ఉంటాం. అంటే ఇవన్నీ మన యొక్క చేసే పనుల వల్ల, ఆహారం వల్ల, గాలి వల్ల, భూమి మీద నడవడం వల్ల, సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఈ అన్ని రకాలైన ఎనర్జీస్ని మన శరీరము, శరీరము చుట్టూ ఉన్న శక్తి మండలం కూడా పోషించబడుతూ ఉంటుంది. అయితే మనము ఇప్పుడు ఉండే ఈ ఏదైతే స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్, మన యొక్క జీవన విధానం ఏదైతే ఉందో, ఆ స్ట్రెస్ వలన, మన యొక్క ఆశల వలన, తీరని కోరికల వలన, అనవసరమైన మాటల వలన, అనవసరమైన ఎక్స్పోజర్ టువర్డ్స్ వైలెన్స్, మనం ఎప్పుడు ఎప్పుడు నెగిటివ్ని వినడము, చూడడము, మాట్లాడడము, ఇవన్నీ కూడా మన యొక్క మన యొక్క శరీరం మీద, మనసు మీద, భావాల మీద, భావోద్వేగాల మీద, సబ్కాన్షియస్ మైండ్ మీద, అన్నిటి మీద పడి అది మన యొక్క శరీరం మీద, ఫిజికల్ బాడీ మీద కూడా వాటి యొక్క శక్తి యొక్క ప్రభావము కనిపిస్తుంది. మన యొక్క ముఖ కవళికల దగ్గర నుంచి మనం ఇలా అనవసరం చిట్లిచ్చి ఉంటాము. ఇవన్నీ ఏంటి, నవ్వడం నవ్వడం మానేసా, మర్చిపోతున్నాము. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అసలు హ్యాపీనెస్ అనేది లేకుండా ఉంది. ఎందుకు? ఎవ్రీథింగ్ is there, ప్రతిదీ ఉన్నాయి, కానీ హ్యాపీనెస్ లేదు. ఎవరికీ లేదు, చిన్న పిల్లవాడికి లేదు, డబ్బులు ఉన్నవాడికి లేదు, పదవిలో ఉన్న వాళ్ళకి లేదు. చాలా పెద్ద పెద్ద పేరున్న పెద్ద పెద్ద యాక్టర్స్ దగ్గర నుంచి, బిలియనీర్స్ దగ్గర నుంచి ఎవరికి కూడా అది లేకుండా ఎందుకుంది అంటే, there is an imbalance of energy. ఆ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్ ఆఫ్ ఎనర్జీని వాటిని మనము నరిష్ చేసుకోలేకపోవడం వలన మన శరీరంలో, శరీరం అంటే ఇక్కడ I'm talking about physical బాడీయే కాదు, ఈ అన్ని పంచకోశాలు, తర్వాత మన మెరిడియన్స్ డెబ్భై రెండు వేల ఆ ఎనర్జీ నాడులు అన్నమాట. వీటన్నిటి లోపల కూడా ఆ యొక్క ఆ శక్తి ప్రవాహం అనేది లైఫ్ లైక్ ఏ ఫ్లో అన్నమాట. ఆ ఎనర్జీ ఫ్లోకి బ్లాకేజెస్ ఏర్పడడం వల్ల అది మన జీవితంలో రకరకాలైన ఇంబ్యాలెన్సెస్గా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ ఏవైతే ఈ దివ్యమైన గురువులకు వచ్చిన ఆ శక్తిని మనం గ్రహించి కొన్ని అట్యూన్మెంట్ ప్రక్రియ అంటారు. అదే సిద్ధ పద్ధతిలో అయితే స్వామి హరిదాస్ లైఫ్ సిస్టంలో అయితే శక్తిపాతం అంటారు. వేరే ఆ ఎనర్జీని మీకు ట్రాన్స్ఫర్ చేశాక you can able to take that energy. అంటే మనం ఒక ఇంటికి బయట నుంచి కరెంట్ కనెక్షన్ ఇస్తే ఆ ఇంట్లో అన్ని లైట్లు వెలుగుతాయి, ఫ్రిడ్జ్ పనిచేస్తుంది, ప్రతిదీ పనిచేస్తాయి. ఆ కనెక్షన్ లేకపోతే ఆ పని చేయవు. అలాగే ఈ ఎనర్జీని తీసుకోవడం, ఒక స్పెషల్ టైప్ ఆఫ్ ఎనర్జీని మనం తీసుకుని ఆ లెవెల్ వన్లో ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, లెవెల్ టూలో కొన్ని సింబల్స్లో మనం ఇంకొన్ని హయ్యర్ ఎనర్జీస్ని తీసుకుని ఈజీగా తొందరగా దూరంగా ఉండే వాళ్ళకి, మనకి, మన పిల్లలకి, ఫ్యామిలీస్కి, సిచ్యుయేషన్స్కి, ప్రాపర్టీకి, ఇంటికి, అన్నిటికీ కూడా మనం ఆ దివ్యమైన శక్తితో నింపి ఒక ప్రొటెక్షను, ఒక హీలింగ్ని మనం చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే లెవెల్ త్రీకి వచ్చేటప్పుడు కూడా మనం ఇంకా కొంచెం చాలా తొందరగా చాలా హయ్యర్ ఎనర్జీని యాక్సెస్ చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ రేకి మెడిటేషన్లో మనము how to protect your aura. జనరల్గా ఏంటంటే ఆ రేకి నేర్చుకున్న వాళ్ళు అనుకోండి, మీరు అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళైతే you can invoke the Reiki. ఆ రేకీని, ఆ Universal లైఫ్ ఫోర్స్ని మనము మన మెడిటేషన్స్ ద్వారా, గషో మెడిటేషన్ అంటాము, ఆ మెడిటేషన్ ద్వారా మనం ఇన్వోక్ చేసుకుంటాము. ఇన్వోక్ చేసుకుని అది మన చేతుల్లోకి ఆ ఎనర్జీ ఫ్లో అవడం అనేది తెలుస్తుంది. చేతులు ఒకలాగా వేడెక్కడము, ఒకలాగా ఎనర్జీ ఫ్లో, టింగ్లింగ్ సెన్సేషన్ ఇది తెలుస్తుంది. అది తీసుకుని మీరేం చేస్తాము, మనము ఆ బాడీని అంతటి కూడా క్లియర్ చేస్తాం. అంటే ఆరాని క్లియర్ చేసినప్పుడు మన ఆ చేతుల నుంచి ఆ ఎనర్జీ లోపలికి వెళ్ళి ఒక లేజర్ బీమ్స్ ఎలా వెళ్తాయో ఆ విధంగా లోపల ఉన్న టాక్సిన్స్, నెగిటివ్ ఎనర్జీస్ని కూడా మనం క్లియర్ చేసుకుంటాం. ఈ విధంగా చేసుకున్నాక we will ఆ ఎనర్జీ తోటి మనము చుట్టూ ఒక energy ball, ball of Reiki ఎనర్జీని మనం చేసుకుని we make it like a ball of energy. ఆ బాల్ ఆఫ్ ఎనర్జీని మనము ఈ క్రౌన్ చక్ర నుంచి హోల్ బాడీలోకి ప్రవహించేలాగా చేసుకుంటాము. Here you're connected with as above and as below అన్నట్టుగా ఆకాశంతో కనెక్ట్ అవుతాము, భూమితో కనెక్ట్ అవుతాము. అంటే గ్రౌండింగ్ అంటాం అన్నమాట. ఎప్పుడైతే ఆ సెంట్రల్ సన్ నుంచి ఒక ఎనర్జీ వస్తూ ఉంటుంది, ఆ రేకి ఎనర్జీని తీసుకుని, ఇదంతా అచీవ్మెంట్ తీసుకుని వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఆ ఎనర్జీని మనం తీసుకుని ఆ శరీరం అంతా నింపుకొని మన పాదాల్లోంచి ఒక రూట్ సిస్టమ్ ఎలా చెట్టుకి వేళ్ళు ఎలా వెళ్తాయో అలా భూమి లోపల అంతరాంతరాల లోపలికి, సెంటర్ ఆఫ్ the earth కూడా అది వెళ్ళి ఆ నెగిటివ్ ఎనర్జీ మన లోపల ఏర్పడిన సెల్స్లో ఉండే, సెల్యులార్ మెమరీస్లో ఉండే వాటన్నిటిని కూడా ఆ దివ్యమైన ఎనర్జీ కరిగించి వేసి మన యొక్క ఎమోషనల్ ట్రామాస్ని వీటన్నిటిని కూడా లోపలికి పంపించి వేస్తామన్నమాట.
పంపించి వేసిన తర్వాత we will make a ఒక బాల్ ఆఫ్ ఆ లైట్ తీసుకుని దాని చుట్టూ ఒక ఒక బ్లూ కలర్ లైట్ తోటి మనం ప్రొటెక్ట్ అయినట్టుగా చేసుకుని మనము you can go to anywhere. ఏదైనా ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళినా సరే, అంటే కొన్ని ప్లేసెస్కి వెళ్తే ఇక్కడికి వెళ్తే మనకి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది అని ఒక భయం ఉంటుంది మనకు. అలాంటి చోటుకి వెళ్ళినా, బయటకు వెళ్తున్నప్పుడైనా పిల్లలకి కూడా మనం చెయ్యొచ్చు. సో ఇది ఫర్ the parents, ఎవరైతే చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్, అసలు ఎవరైనా సరే చిన్నపిల్లలతో ఉండే ప్రాబ్లమ్ చిన్నపిల్లలకు ఉన్నాయి, హైపర్గా ఉంటున్నారు ఈ కాలం. టీనేజ్ పిల్లలకి వచ్చేటప్పటికి చాలా ఎమోషనల్, వాళ్ళకి చాలా ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. They are addiction towards the phones. తర్వాత అలాంటివన్నీ కూడా మనం ఏంటంటే వాళ్ళ యాంగర్ మేనేజ్మెంట్ ఉండడం లేదు. ఎప్పుడైతే మనం ఈ ఎనర్జీ టెక్నిక్ నేర్చుకున్నామో, కనీసం సెకండ్ లెవెల్ వరకు నేర్చుకోగలిగితే సెకండ్ లెవెల్లో you can heal others. ఆ పిల్లలకి వాళ్ళు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా వాళ్ళకి ఆ ఎమోషనల్ ట్రామాని మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలామంది చెప్తారనమాట, మేము చాలా నేర్చుకున్నాం కానీ బట్ మీ దగ్గర ఇది నేర్చుకున్న తర్వాత ఐదర్ మనకు సిద్ధ హీలింగ్ కానీ తర్వాత రేకీ హీలింగ్లో కానీ ఎక్సలెంట్ రిజల్ట్స్ మాకు వస్తున్నాయి, ఇమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటున్నాము. అలాగే మన ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్ కూడా హీల్ చేయడం ద్వారా ఆ పిల్లల్లో ఉండే ఆ ఎమోషనల్ ట్రామాని తగ్గించడము, more balance in the family relations అన్నమాట. సో ఇవన్నీ చేసుకోవడానికి మనకు పనికి వస్తుంది. అలాగే మనము డిస్టెన్స్ హీలింగ్కి వెళ్ళామనుకోండి, డిస్టెన్స్ హీలింగ్ చేయాలనుకుంటే లెవెల్ టూలో మనము చౌకురే అని, తర్వాత సైహేకి అని, హన్సా జేషోనే అని, ఇలా మూడు రకాలైన సింబల్స్ మనం నేర్పిస్తాము. ఆ సింబల్స్ని అంతకుముందు అయితే పేపర్ మీద కూడా రాసేవాళ్ళు కాదు, అంత మన ప్రాక్టీస్ అంతా గాలిలోనే ప్రాక్టీస్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడంటే యూట్యూబ్లో అన్నిట్లోనూ ఆ సింబల్స్ కూడా వేస్తూ ఉన్నారు. అంటే అన్ని అన్ని రకాల చేంజెస్ లాగే అది కూడా ఉంది. But you have to practice. మనం twenty one days level one నేర్చుకున్న తర్వాత మీరు ఆ లెవెల్ టూ ఆ సింబల్స్ నేర్పిస్తాము. ఆ అట్యూన్మెంట్ దానికి కూడా ఒక స్పెషల్ ఎనర్జీ ట్రాన్స్ఫర్ ఉంటుంది, ఆన్లైన్లో నేర్చుకోవచ్చు మీరు. అది నేర్చుకున్న తర్వాత మీరు ఇంకా ఫాస్ట్గా ఇంట్లోకి మీరు బయటకు వెళ్తున్నారు, మీ కారుకి ఆ ఎనర్జీ ఇచ్చుకోవచ్చు, ఏదన్నా ప్లేస్ ఉంటే దానికి ఇచ్చుకోవచ్చు, తర్వాత పిల్లలకి ఇచ్చుకోవచ్చు, ఫైనాన్షియల్ గ్రోత్ కావాలంటే దానికి ఇచ్చుకోవచ్చు. If you are a business man, ఆ బిజినెస్ పీపుల్ వాళ్ళ యొక్క ఆ ప్లేసెస్లో ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా అక్కడ ఏర్పడుతూ ఉంటాయి. వాటిని కూడా మనము ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి ఎప్పటికప్పుడు రోజు క్లీన్ చేయడం ద్వారా మీరు ఆ బిజినెస్ ప్లేస్లో ఉండి చేయొచ్చు, లేకుండా దూరంగా ఉండి కూడా చేయొచ్చు. ఇవన్నీ ఈ టెక్నిక్స్ అన్నీ కూడా మనము ఎదురుగా ఉండి చేసేవి కొన్ని ఉంటాయి, దూరంగా ఉండి కూడా చేయడం అనేది నేర్చుకోవడం ద్వారా వేరెవర్ you are మన యొక్క మనకు కావలసిన వాళ్ళకి, పిల్లలకి, బిజినెస్కి, ఇంటికి, మనం ప్రయాణం చేస్తున్నాము, ఆ ప్రయాణము సురక్షితంగా జరగాలి, నెగిటివ్ ఎనర్జీ మనకు తాకకుండా మనము ప్రొటెక్ట్ అవ్వాలి. సో వీటన్నిటిని కూడా మనము ఈ లెవెల్ టూలో కూడా మనం చేసుకోవచ్చు. లెవెల్ త్రీకి వస్తే ఇంకా హయ్యర్ ఎనర్జీని మనము వెంటనే తీసుకుని even you can heal your past and future. Past అంటే ఇప్పుడు పూర్వ ఎప్పుడో మనకు ఒక పాత ఒక కారణంతో ఒక బాధ ఉంది, కోపం ఉంది, అది మనం మర్చిపోలేకపోతూ ఉన్నాము. మనం ఏం చేస్తాము, వెంటనే ఆ ఎనర్జీని ఆ అప్పుడు జరిగిన ఆ నెగిటివిటీని ఈ హీలింగ్ పంపించడం ద్వారా దాని యొక్క ట్రామాటిక్ ఎఫెక్ట్ మీ మనసులో, మీ యొక్క భావోద్వేగాల్లో, ఎమోషన్స్లో, చక్రాస్లో బ్లాకేజెస్ ఉంటాయి. వాటిని మనం క్లియర్ చేసుకుంటాము. వాటిని క్లియర్ చేసుకుని మనం ఏం చేస్తాము, ఆ పాస్ట్ని క్లియర్ చేసుకుంటాము. అండ్ తర్వాత ఫ్యూచర్లో జరిగే, ఇప్పుడు మనం ఏదో ఉంది, ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు మన పిల్లలు, you can do healing now itself. Exam రాస్తున్నారు, you can do the healing. అంటే ఒక భయం, ఒక ఏమీ జరగదేమో, నాకేమీ అవ్వదేమో అని ఒక అనుమానము, భయము, తర్వాత నిస్సహాయత, ఇలాంటి ఎమోషనల్ ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిలోంచి మనం బయటకు వచ్చి ఆ దివ్యమైన శక్తిని మన పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకుని మనం మన జీవితాన్ని హీల్ చేసుకునే మార్గంగా మనం రేకీని తీసుకోవచ్చు. కాబట్టి రేకీ మేము హోమ్ స్టడీ కోర్స్గా కూడా ఉంది. లేదు అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే తప్పకుండా ఆన్లైన్లో కూడా అట్యూన్మెంట్ ఇచ్చి మీరు నేర్చుకుని అద్భుతమైన రిజల్ట్స్ మీరు పొందొచ్చు. అంతేకాకుండా సెల్ఫ్ హీలింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయి, కొన్ని మెడిటేషన్స్ కూడా ఉన్నాయి. మీరు Dr. N Sailaja Dhyanahitha మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే ఆల్ అవన్నీ కూడా ఏంటంటే విత్ ఎనర్జీ ఉంటాయి. మీరు అది పెట్టుకుని చేస్తే you will get energy. కాబట్టి ఇలా ఎనర్జీ వచ్చేలాంటివి అవి మీకు అవైలబుల్గా ఉండేలా చేస్తున్నాం కాబట్టి you can అవి పెట్టుకుని వాటిని చేసి you can ఆ ఎనర్జీ ఎలా ఉంటుందనేది మీరు ఫీల్ అవ్వండి. ఫీల్ అయ్యి తప్పకుండా జీవితాన్ని విత్ ఎనర్జీ, ఎందుకంటే మనం అనుక్షణము ఎనర్జీని కోల్పోతున్నాం కాబట్టి అద్భుతమైన శక్తిని మనం ఏ రోజుకు ఆ రోజు మనలో నింపుకునే మార్గాల్ని లైక్ రేకీ హీలింగ్ కానీ, సిద్ధా హీలింగ్ కానీ, హోపోనోపోనో కానీ ఇవన్నీ మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you.